రాజ్యాంగ స్ఫూర్తితో ప్రశ్నించే ప్రజాగళం.
హాయ్ హలో నమస్తే, welcome back to T C News Media. జై భీమ్, జై భారత్. మన దేశంలో చదువు అందరికి సమానంగా దక్కుతుందా? యూనివర్సిటీలు, ఐఐటీలు అనేటటువంటివి చదువు చెప్పే గుడులేనా లేక కులాల గోడలు కట్టుకుని ఉన్నాయా? ఈరోజు ఒక బలమైన సబ్జెక్ట్ తీసుకొని మేము ముందుకు రావడం జరిగింది. రీసెంట్ గా UGC దళిత బహుజనుల రక్షణ కోసం కొన్ని రూల్స్ తీసుకురావడం జరిగింది. వాళ్ళ మీద జరుగుతున్న కుల వివక్షను దృష్టిలో పెట్టుకొని కొన్ని రూల్స్ తీసుకురావడం జరిగింది. అయితే దీనికి అగ్రవర్ణ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు, భయపడుతున్నారు. వాళ్ళు చెప్తున్న అంశాలు ఏంటంటే, ఈ రూల్స్ వల్ల మాకు అన్యాయం జరిగే అవకాశం ఉంది, మా మీద దొంగ అట్రాసిటీ కేసులు పెట్టే అవకాశం ఉంది, దొంగ ఆరోపణ అంటే ఆ ఆరోపణలు చేసే అవకాశం ఉంది. అందులోనూ ఈ రూల్స్ కనుక వస్తే ఆ యూనివర్సిటీలో కుల రాజకీయాలు జరుగుతాయి, కాబట్టి వీటిని ఆపేయాలి అని చెప్పేసి వాళ్ళు ఆ ప్రొటెస్టులు చేయడం జరుగుతుంది వాస్తవానికి. అయితే మరి వాళ్లకు రక్షణ కల్పిస్తే వీళ్ళకేంటి? ఇదే కదా. సో మాట్లాడదాం అంతా. ఇక ముఖ్యంగా పార్లమెంట్ సాక్షిగా గవర్నమెంటే చెప్పింది ఏమని, యూనివర్సిటీల్లో చదువుకునే ప్లేసుల్లో దళిత బహుజనులకు దాదాపుగా నూట పద్దెనిమిది శాతం వివక్ష పెరిగింది అని. సో ఈ సాక్ష్యాలని అసలుకి వీళ్ళు చెప్పే దాంట్లో ఎంత నిజం ఉంది అంటే, వీళ్ళు చెప్తున్నారు కదా మాకు వివక్ష గురి చేయకపోయినా మా మీద దొంగ కేసులు పెట్టే ఛాన్స్ ఉందని చెప్తున్నారు కదా, అందులో ఎంత శాతం ఉందనేది కూడా మనం క్లియర్ కట్ గా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ముఖ్యంగా మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. The most important video ఇది. యూట్యూబ్ లో చాలా వీడియోలు నేను కూడా చూడడం జరిగింది, కానీ అందరూ వన్ సైడ్ గా మాట్లాడుతున్నారు, ఆ క్లియర్ కట్ గా మాట్లాడట్లా, గణాంకాలు ఏం లేవు. అంటే అక్కడ UGC ఏదైతే రూల్స్ ఇచ్చిందో ఆ రూల్స్ గురించే మాట్లాడుతున్నారు తప్ప ఆ రూల్స్ ఇవ్వడానికి కారణాలు ఏంటి అనేది మాట్లాడట్లా. సో వాటిని గురించి మాట్లాడదాం. అసలు ఇది రైటా రాంగా, ఎవరికి అన్యాయం జరుగుతుంది, ఈ ఈ రూల్స్ ఏమైనా మార్చాలా, ఇలాంటి విషయాల గురించి మనం వీడియోలో క్లియర్ కట్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి ఈ వీడియో చూడడం మొదలుపెట్టండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది, వీడియో ట్వంటీ మినిట్స్ కూడా రావచ్చు, ట్వంటీ ఫైవ్ మినిట్స్ కూడా, హాఫ్ అన్ అవర్ కూడా రావచ్చు ఈ వీడియో. కానీ ఇందులో Every minute important, every second important మిత్రులారా. ఎందుకంటే మేము నేను ఈ ఎప్పుడో చేయొచ్చు వీడియో, కానీ ఎంతవరకు ఎందుకు ఆగానంటే నాకంటూ కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉండాలి, గణాంకాలు నాకు దొరకాలి. ఏదైతే నోట్ మాటగా ఏదో అన్ని యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్నాయి కదా అని చెప్పేసి ఫటాఫట రెండు మూడు మాటలు చెప్పడం కాదు, గణాంకాలు కూడా చూడాలి కదా. వివక్ష చాలా సెన్సిటివ్ టాపిక్ ఇది. సో గణాంకాలు చూడాలి, వివక్ష ఎంత జరిగింది, అసలు ఎట్లా మొదలవుతుంది, యూనివర్సిటీ పరిస్థితి ఎట్లుంది, ఇవన్నిటిని వాళ్ళకి మీకు వివరించాలి నేను. సో అందుకనే కొంచెం లేట్ చేసినా లేటెస్ట్గా వస్తున్నా. అంతేకాదు టోటల్ ఎంత వీడియోలు ఎంతైనా పర్లేదు కానీ ఎవ్రీ పాయింట్ ని పేపర్ చూస్తూ గణాంకాలను స్పష్టంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక పాయింట్లోకి వచ్చేద్దాం. ఇది మనకు చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మన పిల్లలు చదువుకోవాల్సినటువంటి యూనివర్సిటీలు అవి. అలాంటి యూనివర్సిటీలో వివక్ష ఇంకా జరుగుతుంది, వివక్ష ఇంకా జరుగుతుంది, సారీ వివక్ష ఇంకా జరుగుతుంది. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా జరుగుతుంది, ఇప్పటికి కూడా జరుగుతుంది. అయితే అసలు ఈ కథంతా ఎక్కడ మొదలైంది అని ఒకసారి మనం ఆలోచించాలి. ఎప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇది మొదలైంది. మీకు తెలుసు, హైదరాబాద్ యూనివర్సిటీకి చెందినటువంటి రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే కొంతమంది అది కుల కులానికి సంబంధించింది ఏం కాదు, ఒత్తిడి అది అని అన్నారు. కానీ వాళ్ళ తల్లి గారు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ పాయల్ తద్వి అనేటటువంటి ఆ డాక్టర్ గా చనిపోవడం జరిగింది. ఇదే కుల వివక్ష వల్ల, దీనివల్ల కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇది కుల వివక్ష అని చెప్పేసి క్లియర్ కట్ గా మనకు దొరికింది కూడా, సాక్ష్యాలు కూడా. సో ఇదంతా చూసి ఈ యొక్క పాయల్ తద్వి యొక్క మదర్ గారు, రోహిత్ వేముల మదర్ గారు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఆ పంతొమ్మిదిలో పోయినప్పుడు సుప్రీంకోర్టు యూజీసీకి మొట్టికాయలేసింది. ఏం జరుగుతుంది యూనివర్సిటీలో, పిల్లలు చదువుకునే కాడ ఈ వివక్ష ఏంది, మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎట్లున్నాయి అని చెప్పేసి బరాబర్ బాగానే గట్టిగానే వేసుకోవడం జరిగింది. అయితే రెండు వేల పన్నెండు అనుకుంటాను ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా అప్పటి నుండి ఉన్నాయి ఇవి. కానీ అక్కడ ఇక్కడ రెండు చేంజెస్ జరిగినాయి అనమాట. అప్పట్లో రూల్స్ ఎలా ఉండే అంటే, ఒకవేళ వివక్ష జరిగితే కంప్లైంట్ ఇవ్వడం, అది చర్యలు తీసుకోవాలా వద్దా, మరి ఎన్ని రోజుల చర్యలు తీసుకుంటారు, ఇవన్నీ ఏం లేవు క్యాలిక్యులేషన్స్. ఏదో ఒక సాధారణంగా ఒక కమిటీ ఉండేది, యూనివర్సిటీలు కానీ కాలేజెస్ కానీ వాటి సీరియస్ తీసుకునే వాళ్ళు కాదు. సో దీంతో ఏంటంటే ఒకవేళ కంప్లైంట్ ఇచ్చినా సరిగ్గా వచ్చేది కాదు, ఆ రెస్పాండ్ వచ్చేది కాదు, దానికి సరిగ్గా ఫలితం కూడా ఉండేది కాదు. చాలా దానికే చాలా మంది కంప్లైంట్ కూడా చేసేవాళ్ళు కాదు వాస్తవానికి. దీన్ని బ్రేక్ చేస్తూ ఈ దళిత బహుజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ధైర్యంగా ఎదుర్కొనే అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రూల్స్ పెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా నాలుగు రూల్స్ వీళ్ళు పెట్టారు. అయితే దీనికన్నా ముందు ఒక విషయం చెప్పాలి. ముఖ్యంగా అగ్రవర్ణ వాళ్ళు ఇంత హై రేంజ్ లో రివర్స్ అవ్వడానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఆ అందులో ఒకటి ఏంటంటే రెండు వేల పన్నెండులో కావచ్చు, రెండు వేల ఇరవై రెండు అనుకుంటాను I think ఈ ఏరియాలో. సో అప్పుడు కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఈ ఈ కేసులు పెట్టడం కానీ లేకపోతే ఈ కుల వివక్ష ఉందన్నట్టుగా ఉండేదన్నమాట. ఓబీసీలను చేర్చలే అందులో, అందుకే ఎప్పుడు గొడవలు లేవు. కానీ ఎప్పుడైతే ఎస్సీ ఎస్టీ బీసీలకు కుల వివక్ష ఉంటే వాళ్ళను ఆ కుల వివక్ష నుండి తీ బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎప్పుడైతే ఓబీసీలను కూడా ఎప్పుడైతే ఎస్సీ ఎస్టీ దానిలో చేర్చిర్రో ఇక మిగిలింది ఎవరు? ఓసీలు, ఈ జనరల్ కేటగిరీ. ఈ జనరల్ కేటగిరీ రివర్స్ అవ్వడం జరిగింది, మేము దొంగలమా అని. సో ఇది ఇదే మండల కమిషన్ వచ్చినప్పుడు కూడా అయింది. బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మండల కమిషన్ వచ్చినప్పుడు కూడా ఇదే గొడవ చేసిర్రు ఓసీలు. సో అది వేరే విషయం, అది పక్కదారి పట్టే విషయం కాబట్టి ఇప్పుడు నేను ఆ విషయం గురించి మాట్లాడదలుచుకోలేదు. సో అయితే ముఖ్యంగా చెప్పినట్టయితే రోహిత్ వేముల ఆత్మహత్య తర్వాత UGC కళ్ళు తెరిచి ఇక కొన్ని రూల్స్ అనేది మార్చిందనమాట. సో అందులో మార్పే ఇప్పుడు నాలుగు విషయాలు మీకు చెప్తాను, తర్వాత చాలా ఉన్నాయి, బట్ నాలుగు విషయాలు ముఖ్యంగా మీకు మాట్లాడతాను ఇందులో. ఒకటి, ప్రతి కాలేజీలో ఫిర్యాదుల కోసం కమిటీ ఉండాలి. అంటే ఎవరైనా కుల వివక్ష జరిగితే అది అమ్మాయి మీద కావచ్చు, అబ్బాయి మీద కావచ్చు, లేకపోతే ఒక మహిళ మీద కావచ్చు, క్యాస్ట్ లేదు తెలియకుండానే ఒక మహిళ మీద, ఓసీ మహిళ అయినా పర్లేదు, సో ఒక మహిళ మీద కావచ్చు లేదా ఒక హ్యాండిక్యాప్డ్ మీద కావచ్చు. ఒకవేళ ఎస్సీ ఎస్టీ ఓబీసీలతో సహా వీళ్ళు ఎవరికైనా కుల వివక్ష జరిగింది అని అనుకుంటే, కుల దూషణ కావచ్చు ఏదైనా జరిగితే, కులాన్ని బట్టి దూషిస్తే, కులాన్ని బట్టి అవమానిస్తే, కులాన్ని బట్టి ర్యాగింగ్ చేస్తే వీళ్ళు డైరెక్ట్ గా కమిటీకి ఒక కమిటీ వేస్తే కమిటీకి వీళ్ళు అప్లై చేసుకోవడానికి ఒక కమిటీ అనేది ఉండాలి. అయితే ఒకవేళ ఆ కమిటీలో న్యాయం జరగలే, కాలేజీలో ఈ కమిటీ ఉంటది, ఈ కాలేజీ కమిటీలో న్యాయం జరగకపోతే ఫిర్యాదు చేయడానికి, న్యాయం జరగలేదని ఫిర్యాదు చేయడానికి ఒక న్యాయ అధికారి కూడా ఉండాలి అనేది రెండో రూల్. ఇక మూడో రూల్, ఇదే అతి అత్యంత ముఖ్యమైన రూల్ ఇది వీళ్ళు అపోజ్ చేయడానికి. ఈ కమిటీలో ఖచ్చితంగా ఎస్సీలు ఉండొచ్చు, ఎస్టీలు ఉండొచ్చు, ఓబీసీలు ఉండొచ్చు, మరియు మహిళా మెంబర్స్ ఉండొచ్చు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కూడా ఉండొచ్చు. కానీ ఓసీని పెట్టలే ఇక్కడ. ఇది నిజాన్ని చెప్పాలంటే మనం దీని గురించి తర్వాత మాట్లాడతాం, ఈ రూల్స్ గురించి కూడా నేను మాట్లాడతా, ఖచ్చితంగా మాట్లాడతా, ఫైనల్ గా మాట్లాడతా. వీడియో మొత్తం చూడండి మీరు, ఫైనల్ నా డిసిషన్ అర్థమవుతుంది. ఇప్పుడు ముందు సగం సగం చూస్తే మీకు ఏం అర్థం కాదు, సో అందుకే పూర్తి చూసే ప్రయత్నం చేయండి. అయితే ఇక నాలుగోది వచ్చేసి ఏంటంటే, ఇకపై కులం పేరుతో దూషించిన అవమానించిన దానికి సీరియస్ అఫెన్స్ గా ప్రకటించాలి. అంటే ఒకవేళ ఒక అగ్ర కులస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కుల వివక్షతో దూషిస్తే చాలా భయంకరమైన శిక్షలు వేయాలి అన్నట్టుగా వీళ్ళు రూల్స్ తీసుకొచ్చారు. ఆడ డిగ్రీనే క్యాన్సిల్ కావచ్చు, అని జీవితం సర్వనాశనం అయిపోవచ్చు అనమాట, ఏదైనా జరగవచ్చు. సో ఇది మొత్తం మీద వినడానికి చాలా బాగుంది, కానీ ఈ స్టూడెంట్స్ కి జరిగితే, అంటే ఆ స్టూడెంట్ కి అన్యాయం జరిగితే అడగడానికి ఒక దిక్కు ఉండాలి కదా, కాబట్టి ఈ రూల్స్ అన్ని తీసుకొచ్చినామని చెప్పేసి UGC కూడా చెప్తుంది. అయితే ఇక్కడ ఏంటి అంటే, మరి ఇంత మంచిగా ఉన్నాయి రూల్స్, మరి దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తారు కొంత కొన్ని వర్గాల వారు అంటే, వాళ్ళు రెండు కారణాలు చెప్తారు. ఒకటి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు లాగానే ఈ రూల్స్ ని కూడా జనరల్ విద్యార్థులకు, ప్రొఫెసర్లకు బ్లాక్ మెయిల్ చేయడానికి వాడతారు.
ఏ చిన్న గొడవ జరిగినా కుల వివక్ష అనే పేరు మీద మా కెరీర్ నాశనం చేస్తారు అని వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా దీని రివర్స్ కూడా జరుగుతుంది వాస్తవానికి. అంటే ఒకవేళ ఇది కనుక ఈ రూల్స్ తీసుకొస్తే ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఒక ప్రొఫెసర్ మార్కులు మంచిగా వేయకపోతే నీ మీద అప్రాస అదే ఈ రూల్స్ ప్రకారం నేను కంప్లైంట్ ఇస్తా ఐదని బెదిరించవచ్చు అని చెప్పేసి వీళ్ళు అంటారు. స్టూడెంట్స్ మధ్య స్నేహం పోయి అనుమానం వస్తుంది, అవమానం వస్తుంది, ఇద్దరు విడిపోతారు, ఈ వర్గాలు చీలుతాయి అని చెప్పేసి వీళ్ళు అంటారు. మరి ఇప్పుడు ఏమైనా వర్గాలు లేకుండా ఉన్నాయా అంటే ఇప్పుడు వర్గాలు ఉన్నాయి, ఇప్పటికి కుల వివక్ష జరుగుతుంది, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక ఇదంతా ఈ లాజికల్ గా మాట్లాడుతున్నారు, కానీ లాజిక్ ను కూడా మనం విడదీద్దాం, ఈ లాజిక్ ను కూడా డిఫైన్ చేద్దాం, ఈ లాజిక్ ను కూడా వీళ్ళు చెప్తున్న లాజిక్ ను కూడా గణాంకాలతో సమాధానం ఇద్దాం. రైట్. ఇక ఇదంతా నాణానికి ఒకవైపు మిత్రులారా, ఇదంతా నా జ్ఞానానికి ఒకవైపు. రియాలిటీకి చూస్తాం. మరి వీళ్ళు ఎందుకు అసలు భయపడాల్సింది ఎవరు? భయపడాల్సింది ఎవరు? ఇన్ని రోజులు కుల వివక్షతో ఉన్న వాళ్ళు కదా భయపడాల్సింది, అగ్ర కులస్తుల చేతిలో బాధపడుతున్న వాళ్ళు కదా భయపడాల్సింది. అంటే దాన్ని ఎందుకు ఈ మాట అనాల్సి వస్తున్నాడో అర్థం చేసుకోండి మిత్రులారా. ఇప్పుడు మనం చెప్తున్న లెక్కలు ఏవైతే ఉన్నాయో మీరు నమ్ముతారా నమ్మరో, పార్లమెంట్ లో చెప్తున్న లెక్కలు ఇవి. ఇది నేనేదో కల్పించుకొని చెప్తున్నా కదా, అందుకే చెప్తున్నా కదా, తీసుకొచ్చా తీసుకొచ్చి ఈ దాన్ని మీ ముందు ఉంచుతున్నా ఈ రిపోర్ట్ని. సో గతంలో ఐదే గత ఐదేళ్లలో గత ఐదేళ్లలో కుల వివక్ష ఏకంగా కేసుల సంఖ్య, కుల వివక్ష కేసుల సంఖ్య నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతం పెరిగింది. అంటే నూరు పద్దెనిమిది శాతం పెరిగింది. ఎక్కడ? యూనివర్సిటీల్లో కుల వివక్ష అనేది దాదాపుగా ఎంత శాతం పెరిగిందంట? నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతం కుల వ్యవస్థ పెరిగిందట గత ఐదు సంవత్సరాల్లో. ఇక ముఖ్యంగా చూసినట్టయితే చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో అధికారికంగా నమోదైన కేసులు ఏంటంటే నూట డెబ్బై మూడు కంటే అంటే ఉంటే అంటే నూట డెబ్బై మూడు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మూడు వందల డెబ్బై నాలుగు కేసులు అయినాయి. ఇక్కడ ఒక విషయం మాట్లాడాలి మిత్రులు. కొంతమంది ఏమంటారంటే లక్షల మంది ఉన్నటువంటి యూనివర్సిటీలో నమోదైన కేసులు మూడు వందలేగా. బా ఎంత సింపుల్ అండి, వంద మంది ఉంటే అందులో ఒక్కడేగా చచ్చిపోయింది, ఆ ఒక్కడు చచ్చిపోయిన గురించి మాట్లాడతావా? ఇట్లుంది ఇలా పద్ధతి. ఇది కరెక్టేనా? ఒక్క ఒక్కరి మీద వివక్ష జరిగిన జరిగినట్టే కదా, ఒక్క విద్యార్థి దాని మీద సఫర్ అయినా అయినట్టే కదా. వీళ్ళకి అది కాదంట, జరుగుతుంది కదా, మూడు వందల డెబ్బై ఎనిమిది మందేగా, సింపులేగా. ఇది కేవలం కేసులు పెట్టిన వాళ్ళే, కేవలం బయటకు వచ్చి ఫిర్యాదు చేసిన వాళ్ళే. కానీ ఫిర్యాదు చెయ్యని వాళ్ళు ఎంతమంది ఉంటారు అది కూడా మనం గమనించాలి. వివక్ష ఎక్కడ మొదటగా స్టార్ట్ అవుతుందంటే యూనివర్సిటీ ప్రొఫెసర్ల నియామకంలో ఎక్కువగా జరుగుతుంది.
దేశంలో మొత్తం నలభై ఐదు యూనివర్సిటీలు ఉన్నాయి మిత్రులారా. అందులో జనరల్ కేటగిరీ ప్రొఫెసర్లు తొంభై శాతం పైగా ఉన్నారు యూనివర్సిటీల్లో. ఇప్పుడు వివక్ష వివక్ష జరిగిందని చెప్పేసి ఒకవేళ కనుక ఈ బహుజన దళిత విద్యార్థులు వెళ్తే ఆ అగ్రవర్ణ ప్రొఫెసర్లు రెస్పాండ్ అవుతారా? ఇంకా వాళ్ళు కూడా వివక్షకు గురి చేస్తున్నారు కదా, గురి చేస్తున్నారా? ఇక లెక్కల ప్రకారం చూస్తే మన రాజ్యాంగం ప్రకారం దళిత గిరిజన ప్రొఫెసర్లు ఏమయ్యారు మరి? ఎస్సీ ప్రొఫెసర్లు ఉండాల్సింది ఎంతమంది? పదిహేను శాతం మంది ఉండాలి, కానీ ఉన్నది ఎంత? ఐదు పాయింట్ నాలుగు. ఎస్టీ ప్రొఫెసర్లు ఉండాల్సింది ఏడు పాయింట్ ఐదు, కానీ ఉన్నదెంత? ఒకటి పాయింట్ నాలుగు. వీళ్ళందరి వీళ్ళు కారణం ఏం చెప్తారంటే పిహెచ్డీలు చేసి గోల్డ్ మెడల్ సాధించి నెట్ క్వాలిఫై అయ్యి ఇంటర్వ్యూకి వెళ్తే వీళ్ళు అనే మాట ఏం తెలుసా? మాకు సూట్ అయ్యే వాళ్ళు లేరు వీళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత కూడా. ఇది కుల వివక్ష జరుగుతుంది అక్కడ. సరైన వ్యక్తిని ఎంచుకో, సరైన వ్యక్తి కాదు వాడు గోల్డ్ మెడల్ తెచ్చుకుండు లేకపోతే నెట్ క్వాలిఫైడ్ ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు, వీడు సూట్ అవ్వడు మాకు, ఎందుకు మా కులస్తుడు కావాలి అని ఇలాంటిది జరుగుతున్నట్టుగా ఇప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది బయట బాగా. అంటే ప్రొఫెసర్ల నియామకంలోనే ఈ ఈ వివక్ష అనేది ఎక్కువగా జరుగుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇకపోతే గత ఏడేళ్లలో యూనివర్సిటీల్లో మనం చూసినట్టయితే ఆత్మహత్యల విషయంలో చెప్తున్నాను, ఆత్మహత్యల విషయంలో గత ఏడేళ్లలో యూనివర్సిటీ నూట ఇరవై రెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు. నూట ఇరవై రెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఈ కుల వివక్షకు మనం చెల్లించుకున్న మూల్యం అది. ఈ కుల వివక్ష మీద మనం చెల్లించుకున్న మూల్యం ఏంటంటే నూట ఇరవై రెండు మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇక ముఖ్యంగా అందులో ఆ నూట ఇరవై రెండు మందిలో ఆత్మహత్య చేసుకున్నది యాభై ఐదు శాతం మంది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలే. ఇక రోహిత్ వేములతో సహా దర్శన్ సోలంకి ఇలాంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం వలన ఇలాంటి ఉద్యమం వచ్చింది. అంతేకాదు, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు పక్కన పెడితే గత ఐదు సంవత్సరాలలో గత ఐదు సంవత్సరాల్లో పదమూడు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది రిజర్వ్డ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఐఐటి నుండి చదువులు మానేసి ఇంటికి వెళ్ళిపోయారట. ఇంటికి వెళ్ళిపోయారు. ఎందుకు? చదువు చదవలేక కాదు, వాళ్ళు ఆ మాత్రం చదవలేకపోతే ఐఐటి స్థాయికి వెళ్ళరు కదా, వెళ్ళరు ఖచ్చితంగా. వాళ్ళు అక్కడున్న కుల వ్యవస్థను తట్టుకోలేక, అగ్రవర్ణాలలో ఉన్నటువంటి ఆ అహంకారాన్ని తట్టుకోలేక, కొంతమంది అహంకారాన్ని తట్టుకోలేక, వాళ్ళు భరించలేక దాదాపుగా పదమూడు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది గత ఐదు సంవత్సరాల్లో ఐఐటి లాంటి యూనివర్సిటీ నుండి బయటకు వచ్చేసి చదవకుండా. ఇది కదా కుల వివక్ష జరిగినట్టు కదా ఇది. ఎంతో కష్టపడి సీటు తెచ్చుకొని ఐఐటి వదిలేస్తున్నారంటే దీని వివక్ష, దీని వెనకాల ఎంత నరకం అనుభవించి ఉండాలి వాళ్ళు, ఎంత నరకం అనుభవించి ఉండాలి. సో ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాటను కూడా మనం ఒకసారి పరిగణనలో తీసుకుందాం. ఏమంటారు వీళ్ళు? ఎవరైతే అగ్రవర్ణాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏమంటున్నారంటే, అరే బాబు మీకు ఏం తెలుసు, ఈ రూల్స్ తీసుకొస్తే వీళ్ళు ఏం చేస్తారట, మిస్యూజ్ చేస్తారు, ఈ రూల్స్ ని వీళ్ళు మిస్యూజ్ చేస్తారు అంటున్నారు. సరే, గణాంకాలు చూద్దాం. చాలా సార్లు కూడా ఈ విషయం నాకు ఎదురైంది మిత్రులారా. అంటే ప్రతి ఒక్కరు ఆ ఏమనంటే ఏ మీ ఎస్సీ ఎస్టీలు ఏమన్నా మాట్లాడితే ఆ మీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతారు, మిస్యూజ్ చేస్తారు. మిస్యూజ్ చేసే కేసులేమి ఇప్పుడు దాన్ని రిపోర్ట్ మీకు ఇస్తాను మిత్రులారా. రిపోర్ట్ ఇది ఏ రిపోర్టు అంటే క్లియర్ కట్ గా చెప్తున్నాను. National crime National Crime Records Bureau వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీ చట్టం కింద నమోదైన కేసుల్లో, ఎస్సీ ఎస్టీ నమోదైన కేసుల్లో, అట్రాసిటీ కేసులు నమోదైనాయి కదా, వాటి కేసుల్లో విచారణ జరిపిన తర్వాత ఇది తప్పుడు కేసు అని ఎన్ని తేలినాయి అంటే తప్పుడు కేసు పెట్టింది ఎంతమంది, వంద మందిలో అంటే కేవలం పది నుండి పద్నాలుగు శాతం మంది. పది నుండి పద్నాలుగు శాతం మంది, వందలో పది నుండి పద్నాలుగు శాతం మంది మాత్రమే ఈ అట్రాసిటీ కేసులను వీళ్ళు అక్రమంగా వీళ్ళు ఉపయోగిస్తున్నారు. ఖచ్చితంగా తప్పే అది. అలాంటి వాళ్ళకి శిక్షలు ఖచ్చితంగా పడాలి, no doubt at all, no doubt at all. ఇక్కడ ఇయర్ వైజ్ గా చెప్తాను మిత్రులారా, స్టార్ట్ అయింది ఫటాఫటా అయిపోగొడతాను. ఎన్సీఈఆర్టీ డేటా ప్రకారం ఎస్సీ ఎస్టీ చట్టం కింద తప్పుడు కేసులు నమోదైంది ఎంత శాతం అంటే రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు కేసులు నమోదైతే సుమారు తొమ్మిది పాయింట్ ఐదు శాతం మాత్రమే మిస్యూజ్ కేసులు. రైట్, రెండు వేల ఇరవైలో యాభై వేల రెండు వందల తొంభై ఒకటి కేసులు నమోదైతే అందులో సుమారు పది పాయింట్ ఒక శాతం మాత్రమే తప్పుడు కేసులు. రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి యాభై వేల తొమ్మిది వందల కేసులు నమోదైతే అందులో పదకొండు పాయింట్ రెండు శాతం మాత్రమే తప్పుడు కేసులు. రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి యాభై ఏడు వేల ఐదు వందల ఎనభై రెండు కేసులు అయితే సుమారు పద్నాలుగు పాయింట్ మూడు శాతం మాత్రమే తప్పుడు కేసులు. అంటే కేవలం పెట్టే కేసుల్లో వంద కేసులు అయితే అందులో పది పన్నెండు పద్నాలుగు కేసులు మాత్రమే తప్పుడు కేసులు, మిగతావన్నీ నిజమైన కేసులే కదా. అంటే దాదాపుకు తొంభై శాతం తొంభై శాతం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ జరుగుతుంది కదా. అంటే ఈ పది మంది కోసం ఆ తొంభై శాతం మందిని వదిలేయాలా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ ధర్మం అసలు? అదే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది మిత్రులారా. ఈ ఎలా వదిలేస్తాం వీళ్ళని అంటే తొంభై మంది అంటే ఎట్లా ఉందంటే ఇది దొంగ నోట్లు ముద్రిస్తున్నాడు కాబట్టి ఈ దొంగ నోట్ల ముద్రను ఎట్లా ఆపాలి? ఏ రిజర్వ్ బ్యాంకును అసలు నోట్లే ముద్రించకుండా చేద్దాం, అప్పుడు దొంగ నోట్లే ఉండవుగా. ఎంత సిల్లిగా ఉంది అండి, కరెన్సీనే ముద్రించకుండా చేస్తే గవర్నమెంట్ దొంగ నోట్లే ఉండవుగా అన్నట్టుంది కథ. అసలు చట్టాన్ని తీసేస్తే దొంగ కేసులు ఎవడు పెట్టాడుగా అంటే ఎవడో ఒకడు ఇద్దరు చేసే తప్పులు, ఎవడో వందలో పది పద్నాలుగు మంది చేసే తప్పులకి ఈ తొమ్మిది మంది శిక్ష అనుభవిస్తారు కదా ఇక్కడ. ఈ తొమ్మిది మంది ఈ కుల వివక్ష అనుభవిస్తారు కదా ఇక్కడ.
సో ఇందులో కూడా మరి ఒక క్లిక్ ఉంది. ఈ ఈ పది పద్నాలుగు శాతం మంది కూడా ఏంటంటే కోర్టులో కేసులు వీగిపోవడానికి చాలా మంది తప్పుల కేసులు ప్రచారం చేస్తారు. వీగిపోతున్న కేసులను కూడా ఈ తప్పుల కేసులు అని చెప్తారు. మరి ఎట్లా వీగిపోతున్నాయి అంటే, కేసులు ఎందుకు వీగిపోతున్నాయో తెలుసా? చెప్తా చూడండి. గ్రామాల్లో కావచ్చు, క్యాంపస్లలో కావచ్చు, అగ్రవర్ణాల ఒత్తిడి. అరే బాబు, నువ్వు గనక రిటర్న్ తీసుకోపోతున్నా కొడక నిన్ను రేపు నరుకుతారా, లేకపోతే నీ సంగతి అంతా చూస్తారా, నువ్వు ఒంటరిగా తిరుగుతావు కదా, లేకపోతే నీ దగ్గర నీ ఫ్యామిలీ దగ్గర ఇట్లా బెదిరించి, లేదా వీళ్ళు బెదిరిస్తున్నందుకు సాక్షులు సాక్ష్యం చెప్పడం రావట్లేవు. ఈ సాక్ష్యం చెప్పకపోవడం ఏమవుతుంది, ఈ ఈ కేసులు అనేవి వీగిపోతున్నాయి. ఆ పది పద్నాలుగు శాతం మంది అవే ఇవే జరుగుతున్నాయి. ఖచ్చితంగా దీన్ని చెడుగా బాగా ఉపయోగించే వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా ఒప్పుకుంటా. సో అది అది మాత్రం నేను ఎప్పుడు చెప్పను. సో అయితే ఇలా దుర్వినియోగం చేస్తున్నారనే బుద్ధితోని కాబట్టి ఇలా పది పద్నాలుగు శాతం దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి అసలు చట్టమే వద్దు అనడం ఎంతవరకు న్యాయము, ఎంతవరకు ధర్మము అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఒకవేళ ఇదే జరిగితే బాధితుల గొంతు నొక్కినట్టు కదా. ఎవరైతే అనుభవిస్తున్నారో, ఆ శిక్ష అనుభవిస్తున్నారో, కుల వివక్షను నువ్వు ఆ జాతి ఓడివి, నువ్వు ఈ జాతి ఓడివి, నువ్వు అది నువ్వు ఇది అని చెప్పేసి అన్నప్పుడు కలిగే బాధ అది అనుభవించే వాడికి తెలుస్తుంది, అనేవాడికి ఏం తెలుస్తుంది? నువ్వు అనకపోవచ్చు, మీ జాతిలో ఎంత మంది అంటున్నారు, మీ దాంట్లో ఎంత మంది అంటారు, వాళ్ళకి చెప్పాలక బుద్ధి, నువ్వు వాళ్ళకి బుద్ధి ఎప్పుడైనా కానీ యువతలో మాత్రం నువ్వు మారాలంటాడు. అదే చెప్తున్నాగా, ఏమన్నా ఈ ఐదు వందల నోట్లు ముద్రించే దొంగ నోట్లు ముద్రిస్తున్నారా అంటే ఏ రిజర్వ్ బ్యాంకును మొత్తం మూసేద్దారా పై, అప్పుడు దొంగ నోట్లు మొత్తం బంద్ అవుతాయి అన్నట్టుకుంది ఇలా సామెత. ఇక ఇక్కడ ఇంకో విషయం కూడా మాట్లాడాలి, ఎందుకంటే మనం అటు ఇంతసేపు మాట్లాడినాం కదా, ఇటు కూడా మాట్లాడాలి. అగ్రవర్ణాలలో కుల వివక్షత లేదా? ఎంత మంచి మాట కదా. అగ్రవర్ణాల్లో కూడా కుల వివక్షత ఉంది కదా అనేది కూడా ఉంది. కుల వివక్షత లేదు వాళ్ళకి, వాస్తవానికి కుల వివక్షత లేదు, కానీ ఆర్థిక వివక్షత ఉంది వాళ్ళకి. అగ్రకుర్ణాల వారికి, అగ్రకులాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థిక ఆ వివక్ష ఉంది, అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. కానీ సామాజిక వివక్ష వాళ్ళకి లేదు వాస్తవానికి ఎక్కడ పోయినా కానీ. ఎందుకంటే ఒక ఇంటికి పోతే, ఒక ఇంటికి రెంట్ పోతే ఆడు నీ కులం అడిగి రెంట్కి ఇస్తారు. నేను అనుభవించిన కాబట్టి చెప్తున్నాను, కులం అడిగి రెంట్కి ఇస్తారు. కానీ సామాజిక వివక్ష లేదు, ఆర్థిక ఇబ్బందులు ఉండవచ్చు. అలాంటి వాళ్ళకు ఇల్లు దొరుకుతుంది కదా, మాలాంటి వాళ్ళకు దొరకదు కానీ. సో అది పక్కన పెడితే ఇక వ్యక్తిగతంగా వేరు. వ్యక్తిగతంగా దళిత అధికారి అగ్రవర్ణ ఉద్యోగిని ఇబ్బంది పెట్టొచ్చు, కానీ అగ్రవర్ణ ఇబ్బ ఉద్యోగి ఇబ్బంది పెడతాడు, కానీ దళితుడు అగ్రవర్ణ ఉద్యోగిని ఇబ్బంది పెట్టాడు ఎప్పుడు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే వ్యవస్థాపరమైనటువంటి వ్యవస్థాపరమైనటువంటి వివక్ష ఎవరి మీద జరుగుతుంది అంటే ఎస్సీల మీద జరుగుతుంది, ఎస్టీల మీద జరుగుతుంది, ఓబీసీల మీద జరుగుతుంది. కానీ ఓసీల మీద జరుగుతలే. ఓసీలు అంటే ఓసీ జనరల్ కేటగిరీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జరిగే వివక్ష ఎలాంటిదంటే వ్యక్తిగత వివక్ష, ఆర్థిక వివక్ష అని చెప్పి నేను చెప్తున్నా. ఇది అంటే ముఖ్యంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఓబీసీ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ వివక్షలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని కూడా మనం పరిగణనలో తీసుకోవాలి. ఎందుకంటే సీటు రాలేదన్న బాధ వాళ్ళదైతే, సీట్ వచ్చినా కానీ మనుషుల్లా చూడట్లేరుగా. సీటు రాలేదని ఓ ఓసీలు రిజర్వేషన్ల వల్ల వీళ్ళు పోతుర్రు, మేము ఎన్ని మార్కులు సంపాదించుకున్నా ఎన్ని కష్టపడ్డా కానీ మీకు సీట్లు రావట్లేవు అనేది వీళ్ళ బాధ అయితే, సీట్ వచ్చినా కానీ అక్కడ పోయి వివక్ష గురై మానసిక క్షోభను అనుభవిస్తున్నారు కదా ఎస్ఎస్టీ ఓబీసీలు. సో వాళ్ళ పరిస్థితి ఎంతో వీళ్ళ పరిస్థితి అంతే. ఖచ్చితంగా వివక్ష గురవుతున్నారు ప్రతి చోట. Not only colleges ఎక్కడ కూడా కాదు, అది ఆఫీసులలో, స్కూల్స్లలో, ప్రతి చోట పనిచేసే కాడ కూడా ఈ వివక్ష కనబడతా ఉంది. అందుకని వీళ్ళు ఈ రూల్స్ తీసుకొచ్చారు. కాబట్టి మనం ఆలోచించాలి. ఈ ఈ యొక్క చట్టాలు చాలా అవసరం. ఈ చట్టాలు అనేవి చాలా చాలా అవసరం మిత్రులారా. ఎందుకంటే ఇప్పుడు అంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఈ అంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ యూనివర్సిటీ ఉండే గ్రీవెన్సెల్ అనేది కేవలం దళితుల కోసమే కాదు, ఏ అగ్రవర్ణ విద్యార్థులకైనా అన్యాయం జరిగినా, ర్యాగింగ్ జరిగినా కూడా ఫిర్యాదు చేసుకోవచ్చు, వాళ్ళు న్యాయంగా ఫిర్యాదు చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా మనం చూడాల్సినటువంటి విషయం. అయితే వీళ్ళు ఏమ అందరూ ఏమంటారు అంటే మిస్యూజ్ చేస్తున్నారు కాబట్టి, మిత్రులారా మిస్యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ చట్టాన్ని తీసేయండి అంటున్నారు. ఇప్పుడు వరకట్న చట్టం కూడా ఉందబ్బా. వరకట్న చట్టం కూడా, వరకట్న నిషేధ చట్టంలో కూడా అంటే section four ninety eight A, ఈ చట్టం అందరికీ తెలిసే కదా. ఈ చట్టం ప్రకారం కూడా చాలా మంది మిస్యూజ్ చేసుకుంటారు ఈ చట్టాన్ని. మరి చట్టం తీసేద్దామా? వరకట్న నిషేధ చట్టం తీసేద్దామా? చాలా మంది మిస్యూజ్ చేసుకుంటారు కదా. ఎవరో పది మంది మిస్యూజ్ చేసుకుంటారని చట్టాన్ని తీసేయడం అని చట్టం తీసేయడం తీసేయడం అనేది ఎంతవరకు న్యాయం అవుతుంది? ఇదే నేను క్వశ్చన్ చేస్తున్నా. కాబట్టి ఎప్పుడైనా సరే వివక్ష జరిగినప్పుడు ఖచ్చితంగా దాని మీద చర్యలు ఉండాలి, ఒక భయం ఉండాలి. వివక్ష చెయ్యాలంటే వానికి వణుకు పుట్టాలి, అప్పుడు వాడు చేయకుండా ఆపేస్తాడు. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మారాల్సింది ఎవరు? అగ్రకుల యువత, అగ్రకుల విద్యార్థుల లోకం ఏదైతే ఉందో అది మారాలి మొదటగా. సరే, మీరు మీ తల్లిదండ్రులను మార్చలేరు, అది ఎవరు మార్చలేదు, వాళ్ళు అలాగే ఉండిపోతారు. కానీ మీరు మారాలి. ఎప్పుడైతే మీరు మారుతారో, ఏ మా కులం లేదురా భయ్ అని మీరు చెప్పగలుగుతారా? అంటే బయటికి చెప్పినంతగా ఓపెన్గా నేను చేయగలుగుతారా వర్కులు? ఇప్పటికీ దళిత బహుజనుల్ని ఇళ్ళకి రాని అని బ్రాహ్మణ్స్ ఉన్నారు కదా, ఇంటికి వచ్చినా కానీ గ్లాసు కడుక్కొని పెట్టుకునే వాళ్ళు ఉన్నారు కదా, లేరా? చాలా కనబడుతున్నాయి కదా. చెప్తున్నా కదా, కుల వివక్ష యూనివర్సిటీ అంటే చదువుకున్నాడంటే పక్కన పెడితే, చదువుకుంటున్నటువంటి యూనివర్సిటీలో ఐఐటి దాంట్లో దాంట్లోనే దాదాపుగా నూట పద్దెనిమిది శాతం పెరిగినాయంటే ఇంకా కేసులు పెట్టని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ కేసులు కూడా పెడితే ఎంత పరిస్థితి అవుతుందో, ఈ లెక్క అంతా ఎంతకు వస్తుందో. మరి ఇంత వివక్ష జరిగినప్పుడు ఇంత కఠినమైన నిర్ణయాలు ఎందుకు తీసుకోవద్దు? సమాధానం చెప్పండి. సమాధానం నేను నేను నేర్చుకుంటా నేను కూడా.
మొదటగా మిత్రులారా, ఈ వీడియో చెయ్యొద్దని అనుకున్నా నేను, ఎందుకంటే నాకు కూడా అందరూ ఆ చెప్పినట్టే బయటంగా చూడంగానే నాకు అరే ఎందుకు రా భయ్ ఓ ఓసీలను ఇంత జనరల్ కేటగిరీ ఇంత ఇబ్బంది పెడుతుర్రు అనిపించింది. సరే, ఇక్కడ చట్టం గురించి కూడా రెండు సార్లు మాట్లాడుతాం, కొత్త రూల్స్ గురించి రెండు విషయాలు మాట్లాడతాం. చట్టంలో తేవాల్సిన అంటే ఈ ఈ చట్టం కాదు, సో ఈ రూల్స్ కొంచెం చేంజ్ చేయాలి. ఏంటంటే ఒకటి, కమిటీలో ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మహిళలు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కూడా వెరీ గుడ్. కానీ ఓసీని ఎందుకు పెట్టలేదు? ఇది పెద్ద విమర్శ, కరెక్టే కదా మరి? ఇప్పుడు ఒక అన్యాయం జరిగింది, నా మీద వివక్ష జరిగింది అని కంప్లైంట్ ఇవ్వగానే పోయి కంప్లైంట్ ఇస్తే ఈయన తరఫున మాట్లాడతానికి ఉండాలిగా. ఈ వక్ఫ్ బోర్డు లాగా అయిపోయింది, ముస్లింలకు బోర్డు ఉంటుంది కాబట్టి ఆ ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ ఇచ్చిందే ఫైనల్. ఇంకా ఈ కంప్లైంట్ అది నిజమా ఎంక్వైరీ చేసేది కూడా లేదు. ఇంకా ఫస్ట్ వాడు నింది నిందితుడుగా చూస్తారు, అటు చూసే ప్రమాదం ఉంది కదా. కాబట్టి ఆ కమిటీలో ఓసీ వ్యక్తిని కూడా పెట్టాలి, పెట్టాలి ఖచ్చితంగా. నెంబర్ టూ, ఒకవేళ తప్పుడు కేసులు పెడితే వాళ్ళకు కాస్త కూస్త శిక్షలు ఉండాలి. ఒకవేళ శిక్షలు లేకపోతే ఆ మమ్మల్ని ఎవరులే శిక్షించేది లేదని చెప్పేసి వాళ్ళు కూడా వీళ్ళు అన్నట్టుగా మిస్యూజ్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నది సరే ఇప్పుడే కదా మీరు మరి మిస్యూజ్ చేస్తున్నందుకు వరకట్నం తీసేద్దాం అన్నావు కదా అని. అందుకే నేను చెప్తున్నా, మొత్తం రీసెర్చ్ చేసి చెప్తున్నా నేను. వరకట్న నిషేధాల చట్టంలో కూడా తప్పు కేసు పెడితే వాళ్ళకి శిక్షలు ఉన్నాయబ్బా, శిక్షలు ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా రూల్స్ తప్పి తప్పుడుగా ప్రవర్తిస్తే, తప్పుడు కేసులు పెడితే కా ఒకే కాకపోయినా కాస్త కొంత శిక్ష ఉండాలి. అప్పుడే వాళ్ళు కూడా భయపడి నిజమైతేనే కేసు కమిటీకి ఫిర్యాదు చేస్తారు. సో ఇలాంటి మార్పులు రావాల్సి ఉంది ఈ చట్టంలో, అప్పుడు ఏ గొడవ ఉండదు. కానీ ఇక్కడ సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే డెబ్బై ఆరు సంవత్సరాల గణతంత్ర రాజ్యంలో ఇప్పుడు ఇంకా మనం కుల విషయం గురించి మాట్లాడుతున్నాం. అది కూడా ఎక్కడ యూనివర్సిటీలలో, ఐఐటి లాంటి పెద్ద పెద్ద సంస్థల్లో జరుగుతున్న వివక్ష గురించి మాట్లాడుతున్నాం అంటే ఎంత సిగ్గుచేటు మనకు, ఎంత సిగ్గుచేటు. దీని గురించి ఎవడు మాట్లాడాలి, ఎవరు ముందుకు రావాలి దీనికి? చాలా మంది ఏమంటారంటే కిందోన్ని తొక్కేస్తున్నారు అంటున్నారు, అసలు పైనోన్ని తొక్కేస్తున్నారు, వీళ్ళు పైకి రావాలి కరెక్టే, ఎస్సీ ఎస్టీ ఆఫీసులు పైకి రావాలి కరెక్టే మీరు అన్నది, కానీ పై తొక్కేస్తున్నారు కదా అంటున్నారు. ఒక సామెత చెప్తా, ఒక రిజర్వేషన్ల గురించి అంటున్నారు చాలా మంది. రిజర్వేషన్లు పోవాలి అసలు చదువులో ఎంత మేధావులు, ఈ రిజర్వేషన్లు పోవాలన్న మేధావులు సుధమూతల సుధపూసలకైతే దండం పెట్టాలి, దండం పెట్టి దండేయాలి. ఏం తెలుసు ఆయన మీకు రిజర్వేషన్లు ఎందుకు ఎందుకు తీసేయాలంటారు మీరు? ఆ రిజర్వేషన్లు రిలేటెడ్ మీకు ఏం తెలుసు సమాచారం అసలు? ఏదో ఈ రోజు మీరు ఏదో ఆ ఏమంటారు, ఈ రోజు ఏదో మీరు ఆ చదువుకొని మాకేదో మాకు మంచి మార్కులు వచ్చినా జాబులు రావట్లేదు ఈ రోజు మీరు గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు. కానీ మీరు సమగ్రమైన సగం భాగం ఇస్తారా ఎస్సీ ఎస్టీ ఆఫీసులకి? ఇయ్యరు కదా.
అంటే చెప్తున్నా, అంటే రిజర్వేషన్ అనే టాపిక్ చాలా పెద్ద టాపిక్. సో దాన్ని మీరు మన ఛానల్ కంటిన్యూ చేసినట్టయితే నేను కొత్త ఛానల్ పెట్టబోతున్నాను. ఆ ఛానల్లో భారత రాజ్యాంగం మహాగ్రంథం అని ఒక సిరీస్ చేయబోతున్నాను మిత్రులారా. దాదాపుగా మూడు వందల యాభై ఎపిసోడ్లతోని రాజ్యాంగం మొదలు కానుండి రాజ్యాంగం ఎండు వరకు ఎక్స్ట్రాడినరీ సిరీస్ చేయబోతున్నా. సో నేను దాని గురించి తర్వాత అనౌన్స్మెంట్ కూడా చేస్తా. ఈ ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి ఈ వీడియో, ఈ ఛానల్. రైట్. ఇక ఫైనల్ కట్గా మనం చెప్పొచ్చేది ఒకటే, వివక్ష పోవాలి, కుల వివక్ష అనేది పోవాలి. మనం ఏ జనరేషన్ పోతున్నాం, ఇంకా కుల వివక్ష ఏంటి అంటే ఇప్పటికీ కుల వివక్ష గ్రామాల్లో ఉంది, అంతటా ఉంది. కాబట్టి ఇది పోవాలంటే ముందుకు రావాల్సింది, ఉద్యమం చేయాల్సింది ఏ దళిత సంఘాలు, ఏ బహుజన సంఘాల్లో ఉద్యమం చేస్తే కుల వివక్ష పోదు ఎప్పటికీ. It's not impossible. ఎప్పుడు పోతుంది? అగ్రవర్ణాలు దీని మీద వ్యతిరేకంగా పోరాటం చేస్తే, కులం పోవాలి అని వాళ్ళు ముందుకొచ్చి ఎప్పుడైతే పోరాటం చేస్తారో అప్పుడు కులం పోయే ఛాన్సులు కాస్త కూస్తో ఉన్నాయి. కులాంతర వివాహాలు చేయడం, అదేవిధంగా ఇలాంటి కులానికి సంబంధం లేకుండా వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడం ఇలాంటివి చేసినప్పుడే వాళ్ళకంటూ ఒక గౌరవం ఇచ్చినప్పుడు ఈ కుల వివక్ష పోతుంది. ఇది పరిగణలోకి తీసుకొని మారాల్సింది ఓబీసీ విద్యార్థులే. వాళ్ళు ఈ విద్యార్థులు అయితే మీరు బాగానే ఉంటారు ఈరోజు, కానీ జనరేషన్ మారుతుంది కదా, మీ మీ తర్వాత జనరేషన్ అన్న ఈ కుల వివక్ష నుండి దూరం చేయాలి. మీలా మళ్ళీ వాళ్ళు ఉద్యమం చేయకుండా ఉండాలంటే ఉన్న విద్యార్థులు మీ మీ చుట్టుపక్కల ఉన్న స్నేహితులు, దళితులు, బహుజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళతో కలివిడిగా ఉండండి, కుల వివక్షను తీసివేయండి, మీలో ఉన్నటువంటి కుల జాడ్యాన్ని తీసేయండి. అప్పుడే దేశం ముందరకు పోతుంది, మనం ముందరికి వెళ్తాం, ఎంతో దేశం అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఇది వీడియోకి చాలా లెందీ వచ్చి ఉంటుంది, ఖచ్చితంగా పూర్తిగా చూసిన వాళ్ళకి మాత్రం ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Satish, signing off.
Thank you for watching.